మరొకరు అయిష్టులు అంటూ ఉండరు. కాలగమనంలో మనకు కలిగే సుఖదుఖాలకు కాలదోషమని కాలానికి కల్మషం అంటగట్టడం అవివేకం. మన కర్మలు, ఆలోచనలు కలిసి వచ్చి సత్ఫలితం అందితే మంచి కాలమని, కలిసి రాక దుష్ఫలితాలు ఎదుర్కొంటే చెడ్డకాలమని అనడం కేవలం అవగాహన రాహిత్యమే. తామరాకు నీటి మీద ఉన్నంత వరకు వాడదు, నీటి చుక్క తన పైన పడినా తడవదు. అలాగే కాలం దేనికి ప్రతిస్పందించదు. కాలానికి ప్రతిస్పందిస్తున్నది మనిషే. తనను తాను మలుచుకొని అనుకూలంగా వర్తిస్తూ జీవితాన్ని అర్థవంతం చేసుకోవడమే వివేకశీలి లక్షణం. కాలం అదృష్టం రూపంలో ఎప్పుడో ఒక్కసారే తలుపు తడుతుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే జ్ఞాని పని. దురదృష్ట రూపంలో అదే పలుమార్లు తలుపు తడుతుంది. అర్థం చేసుకుని తలుపులు తెరవకపోవడమే విజ్ఞుని లక్షణం. మనిషికి కాలం గడవడం లేదన్నా, తగినంత సమయం దొరకడం లేదన్నా అంతా తన లోపమే. కాలాన్ని మన వశంలో ఉంచుకోగలిగితే ప్రతి కార్యంలో సాఫల్యమే. మనసుకైన గాయాలు గాని శరీరానికైన గాయాలు గాని మానిపోయేలా చేసే శక్తి ఒక్క కాలానికే ఉంది. అందుకే కాలమంతా ఆత్మీయ బంధువు, ఆపద్బాంధువు లేదంటారు. సంపదలున్న ఆపదలు సంభవించిన ధీరోదాత్తులు చెలించరు. ఎలాగంటే సూర్యుడు ఉదయ సమయంలోనూ అస్తమయ వేళలోనూ తన అరుణిమను వదలడు కదా. నీటి వరదకు గరికిపోచ తలవంచి ఆ తరువాత యథాప్రకారం తలెత్తుతుంది. పాదరసం లాంటి కాలాన్ని పట్టుకుని తన విజయానికి అనువుగా మలుచుకోవడంలోనే ఉంది మనిషి తెలివి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.